అభ్యుదయ పాటల పోటీల్లో ముందుగా
అది ఫస్ట్ వాళ్ళకి, అది ఫస్ట్ వాళ్ళకా
కన్సోలేషన్ ప్రైజెస్ అనౌన్స్ చేస్తున్నామండి.
కన్సలేషనా?
P Jagathi, M Sesharatnam,
ఇదిగోండి ఇదిగోండి, వీటికి ఉన్నాయా?
J Bujji.
ఇదే కన్సలేషన్. ఇస్తున్నారు ఇస్తున్నారు ఇస్తున్నారు. ఇదిగోండి,
ఇదిగో మనీ సర్టిఫికేట్. ఇవి పి పుష్పావతి గారు, పుష్పావతి గారు ఇదిగోండి పుష్పావతి గారు. నాలుగు.
ఇది ప్రైజెస్ కదా, ఫస్ట్ ఫస్ట్ సెకండ్ కన్సలేషన్ ఇంకోటి కావాలి. లేవా?
Third prize goes to G Girija Kumari గారు. అవలేదా? అవును, జే బుజ్జి అండి, చదివాను ఇందాక.
బుక్ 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 అక్క, బుక్. థర్డ్ థర్డ్ థర్డా? థర్డ్ థర్డ్ అదే అదే థర్డ్ ప్రైజ్ కన్సలేషన్.
అయ్యో,
ఇది మొమెంటో తర్వాత ఇస్తుందమ్మా.
థర్డ్ ప్రైజ్ జి గిరిజాకుమారి గారు. ఆవిడ చెప్పారు ఫస్ట్ టైం పాడుతున్నానంటే డయాస్ మీదకి వచ్చాని. అండ్ ఆవిడ ఎంచుకున్న పాట కూడా చాలా గొప్ప సాహిత్య విలువలు ఉన్న పాట. ఇదిగో Second prize P Sita Bhagyalakshmi.
కథనం కథనం కానీ కథనం మాట్లాడటం
ఈనాటి అభ్యుదయ పాటల పోటీల్లో ప్రథమ విజేత షేక్ హసీనా.
బాగా పాడు, చాలా బాగా పాడు.
చక్కటి సాహిత్యం, తెలుగు భాష గొప్పతనం, అలాగే శ్రావ్యమైన గొంతు, అన్నిటినీ మించి స్పష్టత. ప్రతి అక్షరాన్ని అమ్మాయి చాలా స్పష్టంగా అంది, చాలా చక్కగా పాడింది.
ముందుగా థర్డ్ ప్రైజ్ సింహాద్రి వాణి గారు. సింహాద్రి వాణి గారు సీనియర్ కవయిత్రి. చాలా సంవత్సరాలుగా తెలుగు కవిత్వంలో సింహాద్రి వాణి గారు ఎక్కడ కవి సమ్మేళనం జరిగినా ఆవిడ తమ కవితలను వినిపిస్తూ ఉంటారు. సింహాద్రి వాణి గారిని వేదిక మీద రావాల్సింది ఆహ్వానిస్తాను. సెకండ్ ప్రైజ్ కంగ్రాచులేషన్స్ వాణి గారు. రెండో ప్రైజ్ ఈశ్వర్ కళ్యాణ్ గారిని వేదిక మీద రావాల్సింది ఆహ్వానిస్తాను. Second prize Eshwar Kalyan. Second prize Eshwar Kalyan. First prize goes to P Neerajahari గారు. నీరజాహరి గారికి ఏమంటే కవిత ఎక్కువ మంది చదవలేదు కదా, కనీసం చప్పట్లన్నా కొట్టొచ్చు కదా. ఇంక ఇంకెక్కడ సమానత్వం అండి, ఇంకెక్కడ మహిళా దినోత్సవం, మహిళలు మహిళా చప్పట్లు కొట్టకపోతుంటే అన్యాయం. అలాగే పార్టిసిపెంట్స్ మున్నా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తీసుకో, పిలిచాను నేను ఆల్రెడీ. మల్లాది శేషరత్నం గారిని వేదిక మీద రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మల్లాది శేషరత్నం గారు.
పి సీతా భాగ్యలక్ష్మి గారిని వేదిక మీద రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మళ్ళీ మర్చిపోయారండి, అసలు పంపించేస్తాం ఒక ఐదు నిమిషాలు. మీరు ఎంత ఫాస్ట్గా చప్పట్లు కొడితే అంత ఫాస్ట్గా క్లోజ్ చేస్తాం సభ. పి సీతా భాగ్యలక్ష్మి గారు. తర్వాత వి భవానీ గారిని వేదిక మీద రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మేడం స్టేజ్ కొంచెం ఫాస్ట్గా క్లియర్ చేయాలి, మళ్ళీ చప్పట్లు కొట్టాలి. భవానీ గారు. Thank you one and all, thank you very much.
ఇవాళ ఆర్ట్ కాంపిటీషన్తో పాటు ఆర్ట్ ఎగ్జిబిషన్ కూడా జరిగింది. దానికి దరిదాపుగా ఒక పాతిక మంది వరకు ఆర్టిస్టులు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి ఎగ్జిబిట్ చేశారు. చాలా మంచి పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేశారు. వాళ్ళ పేర్లు ఒక్కొక్క చదువుతాను. త్వర త్వరగా వచ్చేసి మీరు మీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చంద్రలేఖ, అంటే ఎగ్జిబిషన్ ఉన్నారు కదా, ఎగ్జిబిషన్ పక్కన ఎగ్జిబిషన్ జరిగింది కదా, దానికి సంబంధించి చంద్రలేఖ గారు. పేరు లేవు కదా, ఓకే. నెక్స్ట్ సుధారాణి గారు. నెక్స్ట్ స్వాతి పూర్ణిమ గారు.
ఇందులో ఇదిగోండి, ఈ వైవి రమణి అని ఆవిడ ఉన్నారు కదా, ఈవిడ నా స్టూడెంట్, వెళ్ళిపోయారు ఆవిడ, ఫ్లైట్కి టైం అయిపోయి.
ఓకే, మీరు తీసుకుంటారు, సరే చెప్పేస్తాను ఇప్పుడు, తీసేసుకోండి.
ఆవిడ బదులు నేను తీసుకున్నాను. నా స్టూడెంట్ వైవి.
Okay okay okay. Next Anuradha గారు, రాశి గారు, సుష్మా గారు. అనురాధ గారు, అనురాధ గారు ఉన్నారండి? రాశి గారు రండి. నెక్స్ట్ సుష్మా, సుష్మా ఉన్నారండి. తర్వాత రజియా గారు, కరీమా గారు, గంగా భవానీ గారు. గంగా భవానీ గారు ఉన్నారా?
రజియా, కరీమా, గంగా భవానీ మీరండి, గంగా భవానీ గారండి. తర్వాత పార్వతి గారు, ఆమ్రపాలి గారు. నెక్స్ట్ రేష్మా జల్లి, రేష్మా జల్లి గారు. నెక్స్ట్ సంధ్య రంగుల, రాలేదు, ఓకే. నెక్స్ట్ జానకి గారు, ఆమ్రపాలి గారు అయిపోయారు. రేష్మా జల్లి గారు నెక్స్ట్. తర్వాత సంధ్య రంగుల రాలేదు. తర్వాత జానకి గారు, పద్మ గారు, పద్మ గారు ఉన్నారండి. నెక్స్ట్ సజనా ఏపీ, సజనా ఏపీ గారు ఉన్నారా? ఓకే. చాలా చాలా మంచి పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేశారు సజనా గారు. నెక్స్ట్ తులసి చౌదరి గారు, తులసి చౌదరి గారు. నెక్స్ట్ ప్రిషా, నెక్స్ట్ ప్రిషా గారు ఉన్నారండి. నెక్స్ట్ లక్ష్మీ సువర్చల గారు. నెక్స్ట్ రోజా మహిత గారు, రోజా మహిత. నెక్స్ట్ వినీలా కౌశిక్ ఉన్నారండి? Vineela Kaushik, okay. Next Y V Ramani గారు, శ్రీధర్ గారు, సుధీర్ గారు తీసుకుంటారు రమణి గారి ప్రైజ్ని. వైవి రమణి గారిది సుధీర్ గారు ప్రజెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ కొల్లి విజయలక్ష్మి గారు, Kolli Vijayalakshmi గారు. నెక్స్ట్ భవానీ గారు. భవానీ గారు ఉన్నారండి? నెక్స్ట్ స్పందన తమ్మన గారు. Okay, Spandana. Thank you very much for all the artist who have contributed their works.